ఓం శ్రీ సాయిరామ్. నా పేరు దారా శ్యామ్. మేము Khammam లో ఉంటాము, నివసిస్తున్నాము. మా మిసెస్ పేరు దుర్గా. నాకు 62 సంవత్సరాలు. మా ఫాదర్ మదర్ దారా హనుమంతరావు గారు, నవనీతాబాయి. మాకు ఇద్దరు పిల్లలు, దారా అమరేష్, దారా శర్వాణి. ఇద్దరు 36, 34 వయసులో ఉన్నారు. 1990లో మా అబ్బాయికి పుట్టపర్తిలో మా మామగారు నరసరావుపేట నాసరపు సత్యనారాయణ గారి ద్వారా స్వామివారి దర్శనం కోసం వెళ్ళి ఆ రోజు అక్షరాభ్యాసం చేయించుకున్నాం. ఆ తర్వాత ఇంతవరకు ఎప్పుడూ వెళ్ళలేదు. పోయిన సంవత్సరం, ఇది ఈ సంవత్సరం 2024 జనవరిలో సర్వీస్కి వెళ్ళి వచ్చాను. ఇక్కడ వచ్చిన కాడి నుంచి ఇప్పుడు సంవత్సరంలో ప్రతిరోజు తెల్లవారుజామున నగర సంకీర్తనకు ప్రతిరోజు వెళ్ళడం అలవాటైంది. పొద్దున 10:30 నుంచి 1:30 వరకు గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్యానంద ప్రసాద సేవా పథకం కార్యక్రమం 365 రోజులు నిర్విఘ్నంగా నడుస్తుంది 7 సంవత్సరాల నుంచి. అందులో మా ఇన్ఛార్జ్ రామారావు గారు నాకు సింహాసనం అవకాశం, స్వామి సింహాసనం తయారు చేయడానికి అవకాశం ఇచ్చారు. ఆ విధంగా ప్రతిరోజు 1:30, మధ్యాహ్నం 1:30 వరకు, 10:30 ఉదయం నుంచి మధ్యాహ్నం 1:30 వరకు అక్కడే ఉండి ఆ సర్వీస్లో అక్కడ కంప్లీట్ చేసుకుని తాళం వాళ్ళకి అప్పచెప్పేసి మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోవడం. సాయంత్రం 6:30 నుంచి 7:15 వరకు బహిరంగ కార్యక్రమం ప్రతిరోజు ఉంటుంది Khammam లో. ఇది చాలా గొప్ప విషయం. ఎన్ని చోట్ల ఉందో నాకు తెలియదు, కానీ ఇక్కడ చాలా గొప్పగా నడుస్తుంది, ప్రతిరోజు నడుస్తుంది. ఈ అవకాశం స్వామివారు ఇచ్చారు, ఆ విధంగా నడిచిపోతుంది. ఇంతకుముందు షాప్ వ్యాపారం చేసేటప్పుడు ప్రస్తుతం ఒక సంవత్సరం నుంచి 2 ఏళ్ల నుంచి వ్యాపారం చేయడం లేదు. ఈ అవకాశం స్వామి ఇవ్వబట్టి అన్నీ మర్చిపోయి ఈ విధంగా నడిచిపోతుంది. సాయి సాయి సాయి.